Welcome to Disha TV news. అటవీ హక్కుల చట్టం ప్రకారం సాగులో ఉన్న పోడు భూములకు ప్రభుత్వం వెంటనే పట్టాలు మంజూరు చేయాలని, చేతికొచ్చిన గిరిజనులను ప్రత్తి పంటలను ధ్వంసం చేయడంతో పాటు గిరిజన రైతులపై అటవీ అధికారులు దాడులు, అక్రమ కేసులు బనాయించడాన్ని మానుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా అన్నారు. సమస్యల పరిష్కారం కోరుతూ బూర్గంపాడు మండల పరిధిలో కృష్ణానగర్ నుంచి భద్రాచలం ITDA వరకు సుమారు 10 కిలోమీటర్ల పాదయాత్ర సాగింది. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మువ్వా వెంకటేశ్వర్లు అధ్యక్షతన ITDA ముందు వందలాది మందితో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పాషా మాట్లాడుతూ అటవీ హక్కుల చట్టం ప్రకారం ఆదివాసీలు పోడు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, బూర్గంపాడు మండల పరిధిలోని వలన ఆదివాసీ గిరిజనులు 2005 కంటే ముందు నుండే పోడు సాగు చేసుకుంటున్నారని చెప్పారు. సాగు చేస్తున్న పత్తి చేలను అటవీ అధికారులు ధ్వంసం చేస్తున్నారని, మహిళలపై కూడా విచక్షణ రహితంగా వ్యవహరిస్తూ దాడులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.
సిపిఐ బూర్గంపాడు మండల సమితి ఆధ్వర్యంలో అమాయక గిరిజనులకు దాదాపు 2005 ముందు నుంచి కూడా ఇక్కడ సాగులో ఉన్న భూములకి పట్టాలు ఇవ్వాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ బూర్గంపాడు మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆఫీస్ సారపాక నుంచి భద్రాచలం ఐటీడీఏ పిఓ ఆఫీస్ వరకు ఇవాళ పాదయాత్రగా వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. కామ్రేడ్, ఈ నిరసన కార్యక్రమానికి వచ్చేటువంటి అన్ని గిరిజన ప్రాంతాల గ్రామాలకు ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ
పేదల సాగు భూములపై ఫారెస్ట్ అధికారుల దమనకాండ. మిగిలి ఉన్న 90,000 ఎకరాలకు తక్షణం పట్టాలు, 90,000 ఎకరాలకు పట్టాలు, వలస ఆదివాసీలకు గిరిజన కులం సర్టిఫికేట్లు, వలస ఆదివాసీలకు గిరిజన కులం సర్టిఫికేట్లు, గిరిజనేతర పేదలు సాగు చేసుకుంటున్న భూమికి పట్టాలు.